ఫ్రెండ్స్ అందరికీ, ప్రతి మనిషి జీవితంలో ఒక టైం వస్తుంది. అప్పుడు ఆశలు అనేవి తగ్గిపోతాయి. కానీ ఒక చిన్న ప్రయత్నం కూడా మన జీవితాన్ని మార్చగలదు. ఇదే కథ రమేష్ అనే ఒక సాధారణ వ్యక్తి కథ. నిరాశలో జీవితం.
రమేష్ ఒక చిన్న పట్టణంలో పనిచేసేవాడు. కానీ చాలా ప్రయత్నాలు చేసినా విజయం రాలేదు. జీతం తక్కువ, కలలు పెద్దవి. కొంతకాలం తర్వాత అతనికి జీవితం బోరుగా అనిపించింది. ఏదో ఒక క్షణం రాదా, లేదా ఏదైనా ఒక ఛాన్స్ రాదా అని చాలా ఎదురు చూశాడు. అనుకున్నదే తడవు తనకు ఆ క్షణం రానే వచ్చింది. అదే
ఒక ప్రేరణ క్షణం.
ఒకరోజు రమేష్ బస్టాండ్ దగ్గర ఓ చిన్న పిల్లవాడు షూ పాలిష్ చేస్తూ చదువుకోవటం చూశాడు. ఆ సీన్ చూసి అతని మనసు కదిలింది. అతనికి ఇంత స్ఫూర్తి ఉంటే నేను ఎందుకు వెనకడుగు వేయాలి అని తనకు తానే ఒక క్వశ్చన్ మార్క్ వేసుకున్నాడు. ఏదో ఒకటి సాధించాలి అనుకున్న వాళ్ళకి చూడగానే మార్పు మొదలవుతుంది కదా, రమేష్లో కూడా మొదలయ్యింది.
మార్పు మొదలు.
ఆ రోజు నుంచే రమేష్ తన టైం టేబుల్ని మార్చుకున్నాడు. అలాగే ప్రతిరోజు ఒక గంట తన డ్రీమ్ కోసం కేటాయించాడు. రాత్రి నిద్రపోయే ముందు ప్లాన్ చేసుకునేవాడు. చిన్న స్టెప్స్తో మొదలుపెట్టాడు. నా ఈ మార్పుకి కారణం ఆ చిన్న పిల్లవాడు. తనకే అంత పట్టుదల ఉంటే నేను ఇంకెంత సాధించగలను అని అనుకున్నాడు. అలానే అనుకున్న తడువుగా ముందుకెళ్ళాడు.
మరి ఫలితం?
కొన్ని నెలల తర్వాత రమేష్ చేసిన కష్టం ఫలించింది. అతను తన సొంత బిజినెస్ని ప్రారంభించాడు. నిన్నటి ఓడిపోయిన మనిషి ఈరోజు విజయవంతుడయ్యాడు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఓ ప్రయత్నం ఆపకండి. ఒక చిన్న స్టెప్ కూడా పెద్ద మార్పుకు దారితీస్తుంది. అలాగే మనం చేసే పనిలో ఏ తప్పు లేనప్పుడు ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు. మనం మొదలుపెట్టిన పని సక్సెస్ అయ్యేంత వరకు, దాన్ని సాధించేంత వరకు పోరాడాలి, ఎవరు ఎన్ని అనుకున్నా సరే. ఇక్కడ రమేష్ చేసింది కూడా అదే. అందుకే సక్సెస్ అతన్ని వరించింది. ఈరోజు ధైర్యంగా తలెత్తుకొని నిలబడ్డాడు. ఆ రోజు ఆ షూ పాలిష్ చేసే బాబుని చూడకపోయి ఉంటే ఈరోజు అతని పరిస్థితి ఏమిటి? అలాగే మనం ఏ పని చేసినా కూడా ఎవరో ఒకరిని ఒక స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం చేసే పనిలో విజయాలు సాధిస్తాము. ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్రీమ్ ఉంటుంది. ఎవరైతే మీ డ్రీమ్ని తొక్కేయాలని చూస్తారో వాళ్ళనే ఇన్స్పిరేషన్గా తీసుకోండి, సాధించి చూపించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయటానికి నాకు సపోర్ట్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీలో మార్పు తీసుకొస్తుందని అనుకుంటున్నాను. Thank you for the watching.